నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఎన్జిఓ ఆధ్వర్యంలో కొత్తగా సభ్యుల నియామకం పత్రం అందజేయడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు నేషనల్ చైర్మన్ ఐలేని శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు అలాగే రాష్ట్ర అధ్యక్షుడు నక్క గంగారాం గారి ఆదేశాల మేరకు ఈరోజు కొత్త సభ్యులకు నియామక పత్రం అందజేయడం జరుగుతుంది అందులో భాగంగా గద్దల రమేష్ డిస్టిక్ జనరల్ సెక్రటరీగా ప్రకటిస్తాను ప్రకటిస్తానే అలాగే పంజ సంపత్ కుమార్ కాన్స్టెన్సీ కన్వీనర్గా అతనికి పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది అలాగే జాల శ్రీనన్న గారిని డిస్టిక్ సోషల్ మీడియా కన్వీనర్గా తనకు అవకాశం ఇవ్వడం జరిగింది అలాగే బొమ్మగాని హరీష్ కాన్స్టిట్యసీ హరిబాబు కాన్స్టిట్యెన్సీ వైస్ ప్రెసిడెంట్గా తనకు అవకాశం ఇవ్వడం జరిగింది ఆర్ఏ కిషోర్ కోయడా మండల్ ప్రెసిడెంట్గా ప్రకటించడం జరుగుతూ ఉన్నది అలాగే కే జగత్పాల్ గారిని డిస్టిక్ లీగల్ అడ్వైజర్గా తనకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది వీరు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు అన్ని అన్ని విధాలుగా అంటే ప్రభుత్వ అధికారంలో ఉండే కానీ వాళ్ళకు సమస్య తీరనప్పుడు మా ఆర్గనైజేషన్ దృష్టికి తీసుకొచ్చిన ఎడల వాళ్ళకు సమస్య సమస్యను పరిష్కరించే దిశగా మేము ఇరవై మా నేషనల్ హ్యూమెన్ పక్షాన వాళ్ళకు ఉండి ఆ సమస్య పరిష్కరించే పరిష్కరించే పరిష్కారం అయ్యే వరకు మా టీ సమ్యురం ముందుండి వాళ్ళకు పోరద పోరాడదామని ఈ సందర్భంగా తెలియజేస్తాము హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఈరోజు కోడ మండల అధ్యక్షుడిగా నాకు అవకాశం కల్పించిన జాతీయ కౌన్సిల్ చైర్మన్కు అలాగే రాష్ట్ర అధ్యక్షులు గారికి అలాగే జిల్లా అధ్యక్షులు అన్న భూషణ భూషణ వెంకటచారన్న గారికి అలాగే మిగతా రాజన్న మిగతా నియమించబడ్డ జిల్లా బాడీ సభ్యులకు కృతజ్ఞతలు అలాగే నా నియామకానికి సహకరించిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మా కోడ మండలంలో కానీ రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు కానీ నేషనల్ స్థాయి కార్యక్రమాలు కానీ నియోజకవర్గ కార్యక్రమాలు కానీ ఎక్కడైతే పౌర హక్కులకు ఇబ్బంది జరుగుతుందో అక్కడ మా దృష్టిని తీసుకొచ్చేలా పౌర హక్కులను రాజ్యాంగబద్ధంగా రక్షించటకు మా వంతు కృషి చేసి ఆ సమస్య పరిష్కారంలో ముందుంటామని తెలియజేస్తూ మేము మా పెద్దలు ఇచ్చిన సూచనలు పాటిస్తూ అన్ని రకాలుగా ప్రజలకు ఇబ్బందులు పెరిగినప్పుడు ఏ ఆఫీసులలోనైనా నేను కానీ సమస్యల పరిష్కారానికి అందుబాటులో ఉండి దీన్ని నీతి నిజాయితీగా మా కర్తవ్యాలను నిర్వహిస్తామని పెద్దలకు మాటిస్తున్నాము ధన్యవాదాలు